నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. ఆంజనేయులు.
ఎలక్షన్స్ ఉన్నాయి, mahabubnagar లో పరిస్థితి ఎలా ఉంది? ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఇక్కడ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు, సిట్టింగ్ ఎమ్మెల్యే, అలాగే మంత్రి.
అందరైతే congress వైపు మొగ్గు చూపుతున్నారు సార్.
ఎందుకని అలా?
ఎందుకనంటే పదేళ్ళు అధికారం ఇచ్చారు అని కొద్దిగా మార్పు రావాలని కోరుకుంటున్నారు.
సో ఎట్లా ఉంది ఇక్కడ ఫైట్? ఎట్లా ఉంది? ఎవరెవరు మెయిన్ ఫైట్?
ఇంకా ఇద్దరి మధ్యలోనే ఉండేటట్టు సార్ టఫ్.
బీజేపీ నుంచి ఎవరున్నారు ఇక్కడ mahabubnagar లో?
బీజేపీ నుంచి మిథున్ రెడ్డి అనుకుంటా సార్. మిథున్ రెడ్డి.
ఓకే, ఎట్లా ఉంది ఆయనది? ఎట్లా ఉంది?
ఇంకా తెలియదు సార్, ఇంకా
ఎలా ఉంది?
క్యాంపెయినింగ్ చేస్తున్నారు.
ఓకే, బీజేపీ పరిస్థితి ఏంది mahabubnagar?
ఇంకేం చెప్పలేం కదా సార్ మనమైతే.
ప్రధాన పోటీ మాత్రం congress కి బీఆర్ఎస్ కి ఉందంట.
బీఆర్ఎస్ రెండింటి మధ్యనే ఉంది సార్.
congress నుంచి యెన్నం శ్రీనివాస్ రెడ్డి, ఆయన గతంలో ఎమ్మెల్యే కూడా చేశారు అనుకుంటా.
అవునండి, అవును. ఆయన మంచి పేరే ఇప్పుడు ప్లస్ అయింది.
పబ్లిక్ లో ఎట్లా ఉంది మళ్ళీ ఆయన పేరు?
మంచి టాకే ఉంది సార్.
ఇక్కడ మాక్సిమం అంటే మెజారిటీగా ముస్లిం ఓట్లు కూడా ఉంటాయి కదా,
చేస్తారు అనుకుంటా సార్. ముస్లిమ్స్ కూడా ఆయన మంచి చేసి చేస్తారు,
వాళ్ళ ఓట్లు కూడా congress కే పడతాయి అంటారు.
పడతాయి సార్.
ప్రజల్లో ఉన్నాడు మళ్ళీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి?
ప్రజల లేకున్నా మంచి పేరు అయితే సంపాదించుకున్నాడు సార్.
శ్రీనివాస్ గౌడ్ మైనస్ లేనిది, ఆయన మంత్రి, ఒక గౌడ్ సామాజిక వర్గం. ఓకే, అంటే రెండు సార్లు అధికారం ఇచ్చాం కాబట్టి congress కి వెళ్ళాలనుకుంటున్నాను.
మార్పు రావాలనుకుంటున్నాను సార్.